హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా సింపుల్గా tasty గా beerakaya Pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ beerakaya Pachadi వేడి వేడి అన్నంలోకి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైనా కొత్తగా మన video చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని recipes కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి video మీ వరకు వస్తాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా లేత బీరకాయను తీసుకుని దానిపైన ఉన్న పీచును లైట్గా తీసేసుకోవాలి. బీరకాయ తొక్క తీయకుండా పైనున్న పీచు మాత్రమే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత బీరకాయ సైడ్ ఉన్న అడ్జస్ట్లని కట్ చేసుకోవాలి. బీరకాయ తీసుకునేటప్పుడు మరీ ముదిరిన బీరకాయ కాకుండా అలాగని లేత బీరకాయ కాకుండా మీడియంగా ఉండేది తీసుకోవాలి. అప్పుడే మనకి beerakaya Pachadi అనేది చాలా tasty గా ఉంటుంది. బీరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే అందులోకి ఒక 5-6 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి పూర్తిగా చల్లారేంత వరకు. అదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మధ్యలో కలుపుకుంటూ ఇలా బీరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని వీటన్నిటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి ఫ్రై చేసుకున్నట్లయితే చాలా తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా మెత్తగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ముందుగా వేయించిన వాటిని మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, వాటిని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత వేయించుకున్న బీరకాయలు, ఉల్లిపాయలు, అలాగే టమాటా ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ బీరకాయ పచ్చడిలోకి తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి బీరకాయ పచ్చడిని వేసుకోవాలి. అంతేనండి, ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకున్నట్లయితే beerakaya Pachadi అనేది చాలా tasty గా ఉంటుంది.
ఇంట్లో ఏం లేనప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ బీరకాయ ఒకటి ఉంటే చాలు. ఇలా తయారు చేసుకున్నట్లయితే మార్నింగ్ దోశలోకి కానీ చపాతీలోకి కానీ చాలా tasty గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. Thank you for watching.